Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో మనకైతే మాఘమాసం వచ్చేసింది. మాఘమాసం అంటేనే ఆ సూర్యభగవానుడికి ఎంతో ముఖ్యమైనది కదా. సో ఈరోజు ఈ వీడియోలో అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా రథసప్తమి గురించి అండి. రథసప్తమి రోజు ఆ సూర్యభగవానుని ఎలా పూజించుకోవాలి, అలాగే ఏం నైవేద్యం సమర్పించాలి అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మాఘమాసం అంటేనే సూర్యభగవానుని పూజకు చాలా ముఖ్యమైనది. అందులో రథసప్తమి అంటే ఇంకా చాలా ముఖ్యమైనది. ఈ రథసప్తమి నుంచి సూర్యభగవానుడు ఉత్తరం దిక్కు నుంచి అయితే ప్రయాణిస్తాడు. ఈ రోజు నుంచి సూర్యభగవానుని తేజస్సు అయిన కిరణాలు ఈ భూమిని తాకుతాయంట. మీకు ఇంకో విషయం తెలుసా? మహానుభావులు ఆ భీష్మ పితామహులు తనని శరీరాన్ని చాలించింది కూడా రథసప్తమి తర్వాత అండి. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధంలో అర్జుని బాణాలకి గాయపడి అంపశయ్యపై ఈ రథసప్తమి వరకు అలాగే ఎదురు చూశారంట. ఎందుకంటే రథసప్తమి రోజు నారాయణుడైతే పూర్తిగా ఉత్తరం దిక్కుకి తిరుగుతారన్నట్టు. అందుకోసమే ఆ భీష్మ పితామహుడు రథసప్తమి వరకు వేచి ఉండి రథసప్తమి తర్వాత వెళ్ళిపోయారని చెప్తూ ఉంటారండి. ఈ రోజు నుంచి అయితే ఆ సూర్యభగవానుడి కిరణాలు చాలా తేజస్సుగా ఉంటాయంట. అలా ఉండడం వల్ల భూమికి చాలా బలం చేకూరుతుందంట. అలాగే మనకి కూడా ఆరోగ్య సమస్యలు ఏమున్నా కానీ పోతాయంట. అంటే ఎండ మన శరీరానికి డి విటమిన్ ఇస్తుంది కదండి. ఆ డి విటమిన్ అనేది మనకి మంచిగా దొరకడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా అని పోతాయి. ఎందుకంటే మన శరీరానికి డి విటమిన్ అనేది చాలా ముఖ్యం. సో అందుకని ఈ రథసప్తమి చాలా విశిష్టమైనది అని చెప్తూ ఉంటారు. మన తాత ముత్తాతల కాలం నుంచి పండుగలు అని పర్వదినాలని మనం చేసుకుంటూ వస్తున్నాం. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి పండుగలలో పర్వదినాలలో మనకి చాలా సైన్స్ ఉందండి. అందులో తొంగి చూస్తే మనకి సైన్స్ అనేది ఏంటనేది తెలుస్తుంది. ఇప్పుడు రథసప్తమి చూడండి, ఎండ అంటే సూర్య భగవానుడు ఉత్తర దిక్కుగా వస్తాడు అని అంటున్నారు. అంటే ఆ ఉత్తరం దిక్కుకు వచ్చినప్పుడు ఆ సూర్య తేజస్సు చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సైన్స్ పరంగా చూస్తే డి విటమిన్ అనేది మనకి పుష్కలంగా దొరుకుతుంది. డి విటమిన్ అనేది మీ అందరికీ తెలుసు, మనుషులకి కానివ్వండి, జంతువులకు కానివ్వండి, అలాగే భూమికి కూడా చాలా ముఖ్యమైనది. ఎంత ముఖ్యమైనదంటే ఆ డి విటమిన్ వల్ల భూమి అనేది సారవంతంగా అవుతుంది. అలాగే మన శరీరం మీద ఉండే క్రిములు కీటకాలు నశిస్తాయి. మన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఏదోనండి, నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పుగా చెప్పి ఉంటే క్షమించండి. ఇప్పుడైతే రథసప్తమి రోజు చేయవలసిన పూజ, ప్రసాదం అలాంటి విషయాలైతే తెలుసుకుందామండి. ఈరోజు సూర్యోదయానికి ముందుగా అయితే లేవాలండి. సూర్యోదయానికి ముందుగా లేచి తలస్నానం చేయాలి. తలస్నానం అంటే అభ్యంగన తలస్నానం కాదండి. తలస్నానం చేసేటప్పుడు కొంచెం చిక్కుడు ఆకులు కానివ్వండి, జిల్లేడు ఆకులు కానివ్వండి, రేగు ఆకులు కానీ మీకు ఏవి దొరికితే అవి తలపైన పెట్టుకొని అయితే తలస్నానం చేయండి. చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. ఆ తర్వాత అయితే సూర్యదేవుని ఆరాధన ఎలా చేయాలి అంటే, ఆ రోజు సూర్యోదయం అవగానే సూర్యకిరణాలు పడుతున్న చోట, అంటే తులసి కోట ఉన్న దగ్గర కానివ్వండి, బాల్కనీలో కానివ్వండి, ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ ఆవు పిడకలతో చిన్న కుంపటి ఏర్పాటు చేసుకొని ఆవు పాలు పొంగించి అందులో కొన్ని బియ్యం వేయాలి. అంటే ఆవు పాలు పొంగేటప్పుడు కొన్ని బియ్యం, అది కూడా చేత్తోనేనండి, స్పూన్స్ అట్లా వేయొద్దు. తర్వాత కొంచెం బెల్లం, నెయ్యి వేసి పరమాన్నం అయితే చేసేయాలి. పరమాన్నం చేసి పక్కన పెట్టుకొని 7 చిక్కుడు కాయలతో రథం అయితే చేసుకోవాలండి. అది కూడా 7 చిక్కుడుకాయలతో రథం చేయాలండి. ఆ రథం చేసుకొని సూర్యకిరణాలు పడే చోట, అంటే బాల్కనీలో కానివ్వండి, తులసి కోట దగ్గర కానివ్వండి, మీకు ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ ఒక రథం ముగ్గు వేసుకోవాలి. రథం ముగ్గు వేసుకొని ఆ రథం ముగ్గు పైన చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ సూర్య భగవానుని ఆ రథంలోకి ఆహ్వానించాలి. ఆహ్వానించి మనం ఏదైతే పరమాన్నం చేసి పెట్టుకున్నామో అది నివేదించాలి. నివేదించి మనకు ఎలా వీలైతే అలా పూజ చేసుకొని ఆదిత్య హృదయం కానివ్వండి, సూర్యమండల సూత్రం కానివ్వండి, లేదా సూర్యనారాయణ సూత్రాలు ఏ వచ్చినా పర్లేదండి. ఏ సూత్రాలు రాలేవనుకోండి, ఆ సూర్యనారాయణ నామస్మరణ చేసుకోండి చాలు. ఆ సూర్య భగవానుని కటాక్షము మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని మనసారా మొక్కుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో అంటే వంటగదిలో పరమాన్నాన్ని వండుకొని ఇంట్లో దేవుని దగ్గర అయితే ఈ పరమాన్నాన్ని నివేదించుకొని ఆదిత్య హృదయం కానివ్వండి, సూర్యమండల సూత్రం కానివ్వండి, ఆ సూర్యనారాయణ సూత్రాలు ఏవైనా సరే పఠించండి. పఠించి నమస్కరించుకోండి. చెయ్యాలనే తపన ఉండాలి కానీ అండి, ఎలాగైనా చేయగలుగుతామండి. చెయ్యాలనే తపన ఉండాలి ఫస్ట్, నాకు తెలిసి. ఏమనుకోకండి నేను ఇలా చెప్తున్నానని. ఇవన్నీ మేము చెయ్యలేదు, మాకు అలవాటు లేదు అనుకుంటారా? అలా అయితే ఏం చేయండి అంటే ఒక రాగి చెంబు తీసుకోండి. రాగి చెంబు తీసుకొని అందులో నీళ్ళు నిండుగా తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఎర్రని అక్షంతలు అంటే కుంకుమ కొంచెం నెయ్యి కలిపి చేసుకున్న అక్షంతలను అయితే అందులో వేయండి. అలాగే ఎర్రని పువ్వులు అంటే ఆ సూర్యభగవానుడికి ఇష్టమంట. సో అవి కూడా వేసుకొని కింద అయితే ఒక ఇత్తడి ప్లేట్ పెట్టుకోవాలండి. పెట్టుకొని 12 సార్లు అంటే ఆ సూర్య భగవంతుని నామం స్మరిస్తూ 12 సార్లు అయితే అందులో నీళ్ళు వదలాలి. ఫస్ట్ ఓం సూర్యదేవాయ నమః అని ఒకసారి, మళ్ళా అలాగే 12 సార్లు రిపీట్ చేస్తూ వేయండి. ఇలా చేయడం వల్ల కూడా చాలా మంచిదంట. నామస్మరణే కాదండి, ఆదిత్య హృదయం వస్తే ఆదిత్య హృదయం చదవండి. లేకపోతే సూర్యమండల స్తోత్రం ఉంటుంది మనకి, అదైనా సరే చదువుతూ ఈ 12 సార్లు నీళ్లను వదలడం వల్ల కూడా చాలా మంచిదంట అండి. ఇవేవి మేము చేయలేమనుకుంటే పూజ గదిలో ఆ భగవంతుని ముందు ఆదిత్య హృదయం చదువుకోండి 108 సార్లు, అది చాలా మంచిదండి. ఇంతేనండి, నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.